వెళ్ళినోళ్ళు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడాలో చేతకాకే గొడవలు ఎక్కువైపోతున్నాయి. ఏం మాట్లాడాలో తెలియకే సువార్థికుల్ని ఎక్కడ పడితే అక్కడ ఏం చేస్తున్నారు, ఆపేస్తున్నారు. సువార్త ప్రకటించడానికి లేదు. మత మార్పిడి చేయడానికి వచ్చారా, మా వీధిలో మీ పనేట్రా, అసలు ఎందుకు వచ్చారా, ఏం చేద్దామనరా అనే ఆటంకాలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే వీళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఏది మాట్లాడకూడదో అర్థం కావట్లేదు. ఎందుకంటే దేవుడు ఒకవేళ బాధ్యత అయినా ఇవ్వకపోయి ఉండాలి, లేకపోతే వాక్యం పట్ల సరైన అవగాహన అయినా లేకపోయి ఉండాలి, మూడోదిగా ఆత్మీయంగా ఎదగపోయినా ఉండాలి. సువార్త ప్రకటించేటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో, ఈ కాలంలో, ప్రస్తుత దినాల్లో మరింత జ్ఞానంగా వ్యవహరించాలి. పొరపాటును కూడా అనకూడవలసినటువంటి మాట ఏంటో తెలుసా? అనకూడవలసిన మాట తెలుసా? ఈ దేవుడు మాత్రమే నిజమైన దేవుడు అనే మాట ఆదులు అనకూడదు. మీ దేవుళ్ళు దేవతలు ఒట్టి విగ్రహాలు అనకూడదు. ఎలా ఉంటుంది వాళ్ళకి అంటేనే? రెండో మాట అన్నేస్తారా? నీ విగ్రహాలని దేవతలన్నీ వదిలేసి పూజలన్నీ మానేసి వచ్చాయి అంటే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? ఎలా ఉంటుంది ఏంటి? ఉన్నమాటే ఏంటి, కన్న తల్లిని వదిలేసి ఇంకో తల్లి దగ్గరికి వెళ్ళడం ఎంత పాపమో, మా దేవీ దేవతల్ని దేవుని వదిలేసి మీ దేవుని నమ్ముకోవడం అంత పాపం అని అంటున్నారా? ఎందుకన్నారు? వదిలేసి వచ్చాయి అంటున్నారు మీరు. ఏమండి, చెక్క మొక్కల దేవుడు అనంటే బాధేస్తుందా మనకి? బాధేస్తుందా లేదా? శవాల దేవుడు, ఎండిపోయిన శవం అంటే బాధేస్తుందా? మరి వాళ్ళు అందులో పుట్టి పెరిగి కూరుకుపోయారు. వదిలే అంటే వాళ్ళకే బాధేద్ది. ఆ మాట ఉపయోగించకూడదు. వాళ్ళంతట వాళ్ళే వదిలేస్తారు. ఏంటి, క్రైస్తులై ఉండి క్రీస్తు నెరిగి ఆత్మీయంగా బలపరచబడుతున్న మీరే ఇంకా హైందవ సంబంధమైన అన్య సంబంధమైన ఆచార వ్యవహారాలు చేస్తున్నారే. వాళ్ళు పూర్తిగా అన్ని రీతిలో ఉండి అన్ని దేవతలను ఎలా వదిలిపెడతారో? మీరు వదిలేసారా? మంచి చెల్లిని వదిలేశారా? పంచాంగాలను వదిలేశారా? కులాలను వదిలేశారా? మీరే వదలలేదు కదరా సన్నాసులారా దేవుణ్ణి నమ్ముకొని ఈ రోజు వరకుని. అసలు దేవుడు అంటే ఎవరో తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ దేవతను వదిలేండి వదులుతారా? ఉమ్మేస్తారు. మా అమ్మను వదిలేయమంటావా, మా నాన్న వదిలేయమంటావా అంటారు వాళ్ళు. వాళ్ళకి అలా అర్థమవుద్ది. ఆ రెండు మాటలు ఉపయోగించకండి. పూజలు మానేయాలి, గుళ్ళకి వెళ్ళడం మానేయాలి, ఆ దేవుళ్ళు దేవతలు అన్ని విగ్రహాలే, అవి ఎందుకు పనిచేయవు, ఇలాంటివి మాట్లాడకూడదు. మరి ఎలాంటివి మాట్లాడాలండి పాస్టర్ గారండి? అది కూడా చెప్తారు. ఈ మాట్లాడతాం లేదా మనం? స్టార్టింగే. మొన్న ఎక్కడికో వెళ్ళామండి, ఎవరో ఉన్నారు రోజు పెద్దల్లో చిన్నల్లో, నాకు చెప్పారా మొత్తానికి ఏదో దేవుడి గురించి ఏదో చెప్తుంటే అవతల వ్యక్తి అన్నారంట, అందరి దేవుళ్ళు ఒకటేనండి.
అని అన్నప్పుడు మనం ఏమనాలి? అందరి దేవుళ్ళు ఒకటి కాదండి, మనిషికి చేతుకున్నటువంటి వేళ్ళే సమానంగా లేవు, దేవుళ్ళు ఎలా సమానం అవుతారు అనే ఒక మాట చెప్తే బాగుంటుంది. మా దేవుడు రక్తాన్ని చిందించాడు, మా దేవుడు చచ్చి బతికాడు, పునరుద్ధానుడయ్యాడు, పాపుల కొరకు రక్తం కార్చాడు అంటే వాళ్ళకి ఏమర్థమవుద్ది? నీకే అర్థమవుద్ది. ఇప్పటికీ కూడా నాకు తెలిసి పాపుల కొరకు రక్తం కార్చడం అంటే నీకే తెలీదు. దేవుడే ఉన్నవాడు మానవుడిగా వచ్చి చచ్చిపోయాడు అంటే నీకే అర్థం కదా ఆ మాట. ఆయన పునరుద్ధానుడయ్యాడు అంటే నీకే అర్థం అవుతుంది ఆ మాట. యేసు రక్తంతో ప్రతి పాపం కడగబడింది అంటే నీకే అర్థం అవుతుంది ఆ మాట. వాళ్ళకి ఎలా అర్థమవుద్ది? ఆయన పునరుద్ధానుడండి, ఆయన చచ్చిపోయి బతికాడండి, పాపుల కొరకు వచ్చాడండి, ఆయన ద్వారాగా మాత్రమే పాపాలు క్షమించి, ఇలాంటివన్నీ అర్థమవుతాయి వాళ్ళకి. రక్తం చిందించాడండి, రక్తం కార్చాడంటే ఎవరికి అర్థమవుద్దమ్మా? అర్థమవుద్దా? అడుగుతున్నానండి. ఈ దేవుడు మాత్రమే రక్తం కార్చాడంటే వాళ్ళకి అర్థమవుద్దా? ఈ దేవుడు మాత్రమే పునరుద్ధానుడు అయ్యాడంటే అంటే అర్థమవుద్దా? ఈ దేవుడు మాత్రమే నిజమైన దేవుడు అంటే వాళ్ళకి అర్థమవుద్దా? ఏం అర్థమవుద్ది వాళ్ళకి, పిచ్చిగా ఉంటుంది వాళ్ళకి. అదొక నమ్మకం మాత్రమే, అదొక విశ్వాసం మాత్రమే అని అనుకుంటారు తప్ప దాని గురించి ఆలోచించరు ఎక్కువగా. అవునా కదా చెప్పండి? మా దేవుడే రక్తం కార్చాడు నిజమే, కానీ ఏ సందర్భం ఏ సమయంలో మాట్లాడాలో తెలియక ఆదిలో మాట్లాడుతూ ఉంటారు. అస్సలు వాళ్ళ దేవుని విమర్శించొద్దు, వాళ్ళ దేవుల్ని వదిలిపెట్టేయమని అనొద్దు, ఆ గుడులకి గోపురాలకి వెళ్ళకండి అని అనకూడదు, అన్నీ మానేసిన తర్వాత మా దగ్గరికి రండి అని అనకూడదు. సమస్త భారం మోయిచున్న వారులరా మీరు వచ్చేయండి అన్నాడు ఆయన. భారాన్ని వదిలేసి రమ్మనలేదు. వాక్యం తెలియక భారాలు ఉండగానే రండి. ఏ దేవేంద్ర గారు అంతేనా అన్నాడైనా? భారాలతో రమ్మన్నాడా, భారాలు వదిలేసి రమ్మన్నాడా? ఏం తెలదు. సువార్త ప్రకటిస్తాం. మీ గుళ్ళు మానేయాలండి, పూజలు మానేయాలండి, ఆ బొట్లే తీసేయాలండి, ఏంటో తాడుది కట్ చేసేయాలండి. ఓడి అమ్మ ఇదేం దేవుడురా బాబు అనుకుంటారు వాళ్ళు. ఏంటి ఇప్పుడే బొట్టు తీసేయమంటుందంటే రేపు రోజున ఇంక మొగుళ్ళు లేకుండా అయిపోవాలంటారేమో బాబు, సాధువుల్లో కలిపేద్దేమో అని అనుకుంటారు వాళ్ళు. బొట్టు తీసేయాలి అని ఎందుకమ్మా అన్నీ వాళ్ళకి తీయాలనుకుంటే తీస్తారు, లేకపోతే మానేస్తారు. అవి తీసేసిన తర్వాత రావాలండి. నువ్వు మాను ముందు, నువ్వు యాసలు వేసి అన్నీ వేస్తానే మంచి చెడు అంట, కులం అంట, దిక్కుమాలి అన్నీ నువ్వు ఎట్టుకుని అవి మానే. అసలు వాటి ప్రస్తావన రాకూడదమ్మా, వాటి గురించి అసలు మాట్లాడకూడదు మనం. గుళ్ళు మానేయండి, గోపురాలకు వెళ్ళడం మానేయండి, ఇంట్లో ఫోటోలు తీసేయండి, పూజలు మానేయండి, బొట్లు తీసేయాలండి, మంగళసూత్రం ఏంటో తెలుసా మీకు, అది వద్దండి, అవి ఏమీ వద్దు అమ్మా. నిన్నేమి బాధ పెట్టాలనుకోవట్లేదు, నీకు ఏది చెప్పాలనుకోవట్లేదు.
నిన్నేదో దుఃఖపెట్టాలని కూడా అనుకోవట్లేదు, నిన్నేదో మతం మార్చడానికి కూడా రాలేదు. నేను కూడా ఒకప్పుడు నీ వంటి బ్రతికే బ్రతికాను. కానీ ఈ రోజున దేవుణ్ణి తెలుసుకున్నాను, అనేక విషయాల్లో విడుదల పొందుకున్నాను. మందిరానికి రావద్దు, బొట్లు తీయొద్దు, మీ దేవుళ్ళ వాటి గురించి కూడా మాట్లాడను. ఒకవేళ నీ జీవితంలో ఎవరికీ చెప్పుకోలేని బాధ, సమస్య ఒకవేళ ఉంటే ఏదో ఒక రోజున, ఏదో ఒక క్షణంలో, రోజులో ఒకసారి యేసయ్యా నీకు ఇష్టమైతే నా సమస్యను తొలగిస్తావా అని అనంతే. ఇది సువార్త. యేసయ్యా నీకు ఇష్టమైతే నాకు ఈ సమస్యలో విడుదల కావాలి, నీకు ఇష్టమైతే ఈ అప్పులు తీరాలి, నీకు ఇష్టమైతే స్వస్థత కావాలి. ఇది ఒక్కటే చేసుకో, చర్చికేం రాకో, బాప్తిసం ఏం వద్దు, గుళ్ళు గోపురాలు ఏం మానేయమంటలేదు. రోజులో ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం యేసయ్యా అని నోరు తెరిచి గుండె తెరిచి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అని చెప్పు వదిలేసి వెళ్ళిపో. ఏర్పాట్లు ఉందనుకో, తర్వాత పని పరిశుద్ధాత్మ చేస్తాడు. విత్తనం మనం వేద్దాం, యూరియా ఆయన వేస్తాడు వచ్చి. సింపుల్. యూరియా వేసేద్దాం అనుకోకండి, స్టార్టింగ్ స్టార్టింగే పురుగుల మందు కొట్టేద్దాం అనుకోకండి, విత్తనం చచ్చిపోద్ది. విత్తనం ముందు బ్రతకాలి, ఫలించాలి, ఎదగాలి. ఆటోమేటిక్గా పురుగుల మందు అదే కొడుతుంది వాక్యం. పురుగుల మందు స్టార్టింగే కొట్టేసి మీ దేవతలు ఒట్టివారు, మీ దేవతలు అలాంటోళ్ళు, మీ దేవుళ్ళు అలాంటోళ్ళు, మీ దేవుళ్ళకి అంతమంది పిల్లలు ఉన్నారు, పురుగుల మందు కొడతాంటే ఎలా ఉంటుంది అంటుంటుందా? ఏరా బాబు, నేను వెళ్ళాక పని చూసుకుని వస్తాను, వెళ్ళను లేకపోతే. స్టార్టింగ్ స్టార్టింగ్ పురుగుల మందు కొడతారంటారేటండి? స్టార్టింగ్ స్టార్టింగ్ యూరియా వేసేస్తాను, మంచి మట్టి వేసేస్తాను, కోడిగుడ్డు తొక్కలు వేసేస్తాను, ఉల్లిపాయ తొక్కలు వేసేస్తాను, బాగా పండేద్ది. ఎక్కడ పండేద్ది? అది ముందు మొక్క కావాలి కదా. అంత బలం ఎక్కువైపోతుంది, ఏమైపోద్ది? ఆ సీడ్ వేడి ఎక్కువైపోయి చచ్చిపోద్ది. మొక్కలు పెంచే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, బాగా అర్థమయ్యేలా చెప్తున్నాను నేను. మొక్కలు పెంచినప్పుడు డైరెక్ట్ డైరెక్ట్ యూరియా వేస్తారండి విత్తనంతో పాటు. వాటి రూతి గారండి ఏవద్దమ్మా, సత్తదా లేదా? వీళ్ళు అలా చెప్తారంటే సువార్త ప్రకటించే వాళ్ళు ఫుల్ వాక్యం చెప్పేస్తారు వెళ్ళి ఫుల్గానే. వాళ్ళకి ఎలా ఉంటుంది, బాబాయ్ ఇదే వాక్యం అంటే రాను బాబాయ్ అనుకుంటారు వాళ్ళు. చాలా జ్ఞానంగా చేయాలమ్మా. మీకు అసలు మీరు ఎందుకు ఎదుగుతలేదో నాకు అర్థం కావట్లేదు. ఎంత గొంతు దించుకుని మాట్లాడుతున్నాం, గొంతు అంతా ఎండిపోయి మంట వచ్చేస్తుంది, రక్తం కూడా పడిపోయింది పొద్దున్న. అయినా చెప్పాలనిపిస్తుంది, చెప్పాలంతే నేను చెప్పాలంతే.
జ్ఞానంగా చెప్పండి సువార్తని. ఆదిలోనే పుష్కలమైన ఆహారం పెట్టేద్దాం అనుకుంటే పని అవదో, మొక్కే చచ్చిపోద్ది. ఆత్మ ఎలా బ్రతుకుతుంది? స్టార్టింగే విత్తనం వేసి పురుగులు ముందుగా రాకుండా కొట్టేద్దాం అనుకుంటే విత్తనం అలా అసలు మొలకే ఎత్తదో. టైం ఉంది, జస్ట్ విత్తనం వేయి చాలు. క్రీస్తును గూర్చిన మాట చెప్పు చాలు. యేసయ్య అనే మాట పలుకు ఒక వ్యక్తి జీవితాన్ని మారుతుంది. ఒకటే పలుకు, ఆ సింపుల్ పదం, ఒకటే పదం, శక్తి ఉంది ఆ పదంలో. సమస్య కాలంలో, కష్టకాలంలో, శ్రమకాలంలో ఒకవేళ వాళ్ళ ఏర్పాట్లో ఉంటే నువ్వు చెప్పిన మాట వాళ్ళు అంగీకరించి ఆకర్షించబడి ఆ మాట కానీ నోట పలికేరా వదలడు దేవుడు. పరిశుద్ధాత్మ వెంటనే ఆవరింతది, అక్కడి నుంచి పరిశుద్ధాత్మ చేసుకుని పనిచేస్తుంది. విత్తనాలు జల్లి రండి, మొక్కలు ఎదిగిపోవాలంటే అవ్వదు. పురుగుల మందు కొట్టేద్దామంటే బతకదు. యూరియాలు వేయకండి, వేసే రోజు వస్తుంది. వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకుని వాటన్నిటిని విడిచిపెడతారు. సత్యాన్ని తెలుసుకున్నప్పుడు చీకటి గతించిపోద్ది, వెలుగొచ్చినప్పుడు చీకటి ఆరిపోద్ది. మీరు స్టార్టింగ్ వెలుగు నింపేద్దామని అనుకోకండి, చీకటి తీసేద్దాం అనుకో. బలుబు ఆయన వేస్తాడు. ఇప్పుడు మొత్తం కరెంటు పోయింది, చీకటి అయిపోయింది, జస్ట్ స్విచ్ నొక్కో, బలుబు వెలిగింది, చీకటి ఉంటుందా అక్కడ? పారిపోద్దా? లాజిక్ లేదు మీకు. నాకు తెలిసి దేవమణి గారు, సంతోషం గారు ఈ విధంగానే చేసి ఉండొచ్చేమో. ఆ రోజుల్లో ఎలాగుందో తెలియదు, కానీ ఈ రోజున ఈ విధంగానే ఉండాలి. సువార్త ఈ విధంగానే బ్రతుకుతుంది, బయటికి వెళ్తుంది. వెళ్ళి వెళ్ళి వెంటనే పెద్ద పెద్ద వాక్యాలు ఏం చెప్పేయకండి. వెళ్ళి వెంట వెంటనే పాపాలు వదిలేయండి, పాపాలు కడిగేస్తాడు మా దేవుడు. వాళ్ళకి ఏమర్థం అవుద్దమ్మా పాపాలు కడిగేస్తాడంటేనే? పాపాల నుంచి విడుదల తీసుకుని రావడానికి వచ్చిన దేవుడు ఏమర్థం అవుద్దమ్మా వాళ్ళకి? ఇన్ని సంవత్సరాల నుంచి దేవుల్లో వస్తున్న మనకే ఇంకా దాని మీద సంపూర్ణ అవగాహన లేదే. అలా మాట్లాడకూడదు, వాటి గురించి వద్దు. వెళ్ళి వెంటనే పుష్కలమైన ఆహారం, వెళ్ళి వెంటనే మందులు, ఈ వదిలే దేవుడిని వదిలే, గూపిరలు వదిలే అంటే అలా ఆయన ఇంకోసారి కానీ దాని గుమ్మంలో ఒక రానిచ్చావా నిన్ను కూడా ఏం చేస్తానా, గెంటి పాడేస్తాను. జ్ఞానం లేక సువార్త ప్రకటిస్తున్నామనే భ్రమలో ఉన్నటువంటి వ్యక్తులను వాడుకునే దేవుడు కాదు, సాతానే. లేనిపోని చిక్కులు, లేనిపోని ఆటంకాలు, లేనిపోని రకరకాలైన బంధకాలు మన ముందుకు రావడానికి క్రైస్తవ్యం ఎదుర్కోవడం గల కారణం ఏంటి తెలుసా? జ్ఞానయుక్తంగా పాము వంటి వివేకం లేకుండా వెళ్ళే సువార్థికుల వల్లే ఇన్ని భయంకరమైన చట్టాలు క్రైస్తవ్యానికి మాత్రమే అమలు చేయాలన్న ప్రయాసపడుతున్నారు చాలామంది. మనం కోరి తెచ్చుకున్నాం. ఓ బేర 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 మీద పెద్ద గొట్టం పైన చచ్చిపోయేట. ఎందుకురా అది చెప్తే వాళ్ళు రక్షించబడతారా? గొట్టం పెద్ద గొట్టం పెట్టి పాటలు వినాలి, వాక్యం లోకం అంతే. లోకానికి వాక్యంలో ఉండదు, రొదలా ఉంటది. నేను ఒకప్పుడు అలాగే మసులుకున్నాను, కానీ వాక్యంలో ఎదిగాను, జ్ఞానంగా ఉండాలనేటువంటి విషయంలోకి వచ్చాను. ఇలా మాట్లాడటం వల్ల వాళ్ళకి అసభ్యకరంగా, ఆయాసకరంగా, ఇబ్బందికరంగా ఉంటుంది. మైకిల్లో పెట్టేసి అదొద్దు. నేను తెలుసుకున్నా, నేను ఒకప్పుడు తప్పు చేసిన వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా ఉన్నాను కనుక చెప్తున్నాను. న్యూసెన్స్ క్రియేట్ చేసే వ్యక్తిగా ఉండకూడదు మనం. దేవుడు ఒక మాట అంటాడు, ఆయన అల్లరికి కర్త కాదు. మనం పుట్టించేది, మనం చెప్పేది అవతల వ్యక్తికి అల్లరిగా ఉండకూడదమ్మా, వినసొంపుగా ఉండాలి. ఇప్పుడు వాళ్ళందరూ జాతరలు చేసుకుంటారు, మేళాలు పెట్టుకుంటారు, రాత్రికాల సమయంలో ఏర్పరుస్తారు కోల సంబరాలు. అవి మనకి ఇబ్బందిగా ఉంటాయా? సంతోషంగా ఉంటాయా? మనవి కూడా వాళ్ళకి ఇబ్బందిగానే ఉంటాయి. ముందు మనసులను గెలవండి, వాళ్ళ ప్రేమలను గెలవండి, మనుషుల్ని గెలవండి. ఈ క్రైస్తవులు అంటే అంతే, ఎప్పుడు మా దేవుళ్ళని తిట్టడమే, మా దేవతలను తిట్టడమే. మేము ఎప్పుడన్నా వచ్చాలి ఇంటికి వచ్చి ఇలాగ దేవుణ్ణి నమ్ముకోమని చెప్పామా? మరి వీళ్ళేటి? మేము ఎప్పుడు రోజు ఇలాగ సౌండ్లు పెట్టుకొని చేస్తామా? మరి వీళ్ళేటండి? న్యూసెన్స్. అలా పని అవదు. జ్ఞానంగా, సౌమ్యంగా, కలిసిమెలిసి ప్రేమతో ఒక వ్యక్తిని రక్షించగలం. బలవంతంగా గుర్రాన్ని ఏం చేయలేం, నీళ్ళు తాగించలేం. బలవంతంగా పిల్లలకి అన్నం తినిపించలేమమ్మా. ప్రేమగా, ముద్దుగా, సౌమ్యంగా, అదిగో చందమామ రావే, సూర్యుడు చూసావా, దాని మీదకి వెళ్తే చల్లగా ఉంటుంది, ఇలాంటి అన్ని లోని పోని మాటలు చెప్పుకొని తినిపిస్తాం. అందుకే తినేస్తారా పిల్లలు? ఇది లేదు మనకి. అందుకే చాలామంది ఆత్మలో తెలుసుకుందామని ఆశ మొదలవుతుంది, కానీ మీ మాటలకి అలా భయపడి, అయ్యి బాబోయ్ బొట్టు తీసేయాలంటే మా ఆయనకి అసలు రానోడో, ఎల్లనోడు అమ్మాయి చచ్చిపోయి ఇంకానేమే బాబోయ్, అలాగే పిన్ని గారండి, అలాగే అత్తయ్య గారండి వస్తామని అంటారు, కానీ రారాళ్ళు. ఎందుకంటే నువ్వేం చెప్పావు? నీ దేవుళ్ళు దేవతలు దయ్యాలు అన్నావు, వాళ్ళకి మండింది. తెలుసుకుంటారా ఒక రోజున ఎన్ని వ్యర్థమైనవి అని, వట్టివని వాళ్ళంతటా వాళ్ళు తెలుసుకుంటారు. ముందు క్రీస్తు అనే విత్తనం నువ్వు వేయాలి కదరా. ఒకటే ఉపయోగించండి, ఒకటే ఒక మాట జాగ్రత్తగా వినండి. ఏ సమస్యలు వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా ఎవరికీ చెప్పుకోకు. ఈ పూజలు చేసుకుంటా చేసుకో, ఎక్కడ తిరిగితే తిరుగుతావు, కానీ ఒక మాట మాత్రం రోజులో ఒకసారి జ్ఞాపకం చేసుకో. యేసయ్యా నీకు ఇష్టమైతే, నీకు ఇష్టమైతే నన్ను జ్ఞాపకం చేసుకో, నా పరిస్థితిని మార్చు, నా సమస్యల నుంచి విడుదల. ఇది ఒక్కటే చేసుకో తప్పు, ఇది ఇంకేం వద్దు, చర్చికే రమ్మంటలేదు. ఆ మాట అన్నాదా ఆవిడ నిజంగా ఏదో రోజున ఎయిర్పోర్ట్లో ఆత్మ ఉన్నదా పట్టేసుకుంటాడండి, ఇంకొదలడు. వాళ్ళంతటా వాళ్ళు వస్తారు.
వాళ్ళంతటా వాళ్ళే వస్తారు. ఇది మొట్టమొదటి జ్ఞానయుక్తమైన క్రియ. రెండో విషయం చెప్తున్నాను చూడండి. సౌండ్లు పెట్టేసి మైకులు పెడుతుంటే ప్రభుత్వాలకి అన్యులకి అది వ్యతిరేకంగా అసభ్యకరంగా ఉంటుంది, అవునా కదా? సౌండ్లు అంత పెట్టినప్పుడు అది నేను అలాగే పెట్టేవాను లేదా ఏ వాళ్ళంటే ఏంటి మన ఇల్లు మనం పెట్టుకుంటున్నాం అన్నట్టుగా. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. సౌండ్ పెట్టండి. ఎప్పుడు తెలుసా? మీ ఇంట్లో టీవీలో వాక్యం పెట్టుకుని పెట్టుకోండి, మీ ఇంట్లో దేవుని పాటలు ఆన్ చేసుకుని పెట్టుకోండి. అలాగని చెప్పి మరీ విపరీతంగా కాదు, వారికి వినబడితే చాలన్నంత నెమ్మదైన స్వరాన్ని పెట్టండి. ఇక్కడ కాదు మైకు, ఇక్కడ కాదు వాయిస్ బయటకు వెళ్ళాల్సింది. మీ ఇళ్లల్లో మీరు పని పాటలు చేసుకుంటున్న సమయాల్లో ఒక మంచి సందేశాన్ని టీవీలో పెట్టి కొంత సౌండ్ బయటకు వినబడేలా పెట్టుకుని ఆపి ఉంచేయండి. వాక్యం వెళ్తుంది, వాళ్ళకి వినాలనిపిస్తుంది. మీకు తెలుసో తెలీదో, మనం దేవుడి పాటలు పెట్టుకుంటాం ఇంట్లో, మనం మాత్రమే వింటున్నాం అనే ఉద్దేశంతో పెట్టుకుంటామా? చాలా మందికి ఆ పాటలు నచ్చి వింటుంటారు. చాలాసార్లు చెప్పాను ఈ మాట, చాలాసార్లు చెప్పాను. అంటే ఆకర్షించబడుతున్నారు ఆ పాటకి. టీవీలో పెట్టుకోండి, ఫోన్స్లో పెట్టుకోండి మంచి వాక్యాన్ని, కదిలించే వాక్యాన్ని, ధైర్యపరిచే వాక్యాన్ని, ఆదరించేటువంటి వాక్యాన్ని, బలపరిచే వాక్యాలు ఉంటాయి కదా. ఆ వాక్యాలు సౌండ్ పెట్టుకొని పక్కన పెట్టేయండి. అది వెళ్తాయి. వాళ్ళు పని చేసుకుంటున్నారని మనం అనుకుంటాం, మాటలు వింటుంటారు కొంతమంది. పాటలు పెట్టండి, మంచి జిలి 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 పాటలు కాదు, అలాంటి డ్రప్పులు డ్రింపులు ఇలాంటివి కాదు, అలాంటి పాటలు కాదు, హృదయాల్ని కదిలించే పాటలు, అర్థవంతమైనటువంటి లిరిక్స్ ఉన్నటువంటి పాటలు, మంచి పాటలు, వింటే మళ్ళీ వినాలనిపించేటువంటి పాటలు, వింటుంటే తెలియకుండా కన్నీళ్ళు తెప్పించే పాటలు ఉన్నాయా లేదా? ఆ పాటలు పెట్టండి. ఆ పాటలు పెట్టుకుని మీరు వినండి, వాళ్ళు వింటారు, వాళ్ళు ఏడుస్తారు. ప్రసన్న గారు నాన్నగారు అలాగే మారారే, పాటలే కదా ఒక పాటనా, అవి పెట్టుకోం. టీవీలో సీరియల్ పెట్టుకుంటే వాళ్ళు ఎప్పుడు మారతారమ్మా, వాళ్ళు ఎప్పుడు మాడతారు? నాకు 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 2 days క్రితం మాట, నూతన మాట అంది, ఏదో క్విజ్లో ఎప్పుడో బ్లూటూత్ స్పీకర్ వస్తే ఇచ్చాను. అంటే అందరికీ వాచ్ ఇచ్చాను, వాచ్ వద్దండి నాకు స్పీకరే కావాలన్నారు. అంటే ఎందుకంటే దేవుడి పాటలు పెట్టుకోవడానికి అన్నారు. దేవుడి పాటలు పెట్టుకొని పని చేసుకుంటూ ఉంటారంట. వీళ్ళు వానరమ్మ గారు ఒక పాట పెట్టు అంటుంటారంట. ఆ పాట పెట్టు అని వెనక చుట్టుపక్కల వాళ్ళందరికీ పాటలు, ఆ పాట మారుస్తుంది మనిషిని. అది సువార్త. మంచి పని చేస్తున్నాం, డిస్టర్బెన్స్ మాత్రం చేయొద్దు. సెల్లల్లో ఏం పెట్టుకుంటున్నామండి? దేవుడి పాటలు పెట్టుకుని బయటకు వినిపిస్తున్నావా?
టీవీలో దేవుడి వాక్యం వినగలుగుతున్నావా? ఒక సమయానికి పెట్టండి. పొద్దున పొద్దున్న పెట్టారు కనుక అలా గంటలు వచ్చేది. అప్పుడే బట్టలు ఉతుక్కోవడం, చేపలు చేసుకోవడం కాబట్టి ఆపే ముందంటారు. అది అలాంటి కాదు. మధ్యాహ్నం భోజనం అయి చేసి ప్రశాంతంగా ఉన్నప్పుడు ఖాళీగా కూర్చుంటారు కదా, పని పాటు లేకుండా, అప్పుడు వినపడతాయి బాగాని. అంటే పొద్దున్నప్పుడు రాత్రి పడుకున్నప్పుడు పెడితే ఇది ఎక్కడ గోలరా బాబు అని అనుకుంటారు. జ్ఞానంగా చేయండి. రెండోదిగా, మొదటగానేమో యేసయ్య అనేటువంటి ఆ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని ఒక చిన్న సమయాన్ని ఎత్తుక్కో అని చెప్పండి. అంతకు మించి వాక్యం బోధించేసి ఇల్లే పెద్ద పాస్టర్లు అయిపోతారు. పాస్టర్ గారి కంటే ఎక్కువ వాక్యం చెప్పేస్తుంటారు ఇల్లు అక్కడ. పాస్టర్ గారి కంటే ఎక్కువ వాక్యం బుర్ర పిచ్చికిపోద్ది వాళ్ళకి, మీకే ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి ఏం వద్దండి, దేవుళ్ళు లే దేవతలు అవి ఏం వద్దు. ఫస్ట్ ఇది చేయి, ఏర్పాటు ఉంటే అయ్యే వస్తాయి మామూలుగా, ఆటోమేటిక్గా వచ్చేస్తాయి బయటికి. రెండవదిగా చక్కగా దేవుని పాటలు పెట్టుకోండి ఇంట్లో ఒక సమయంలో, ఇదే సమయంలో రోజు ఈ సమయానికే పాటలు పెట్టుకుంటారో అని అలవాటు అయిపోవాలి చుట్టుపక్కల ప్రజలకి. టీవీల్లో మంచి వాక్యాన్ని పెట్టుకోండి, ఫోన్స్లో మంచి వాక్యాన్ని పెట్టుకోండి. హృదయాల్ని కదిలించే, కళ్ళంటి నీళ్ళని తెప్పించే అలాంటి పాటలు, మంచి మంచి పాటల్ని వినిపిస్తూ ఉండండి. ఆ పాట వెళ్తుంటుంది, సువార్త ప్రకటిస్తుంటుంది వెళ్ళి. ఇది రెండోది. ఎలా ఉంది? చేస్తారా? చేస్తారా చేయరా? అంటే మాకు బ్లూటూత్ స్పీకర్ లేదు పాస్టర్ గారు, మీరు ఏమన్నా కొంచెం కొని పెడితే అన్నట్టు చూస్తున్నారు. ఇంకా నయ్యం టీవీ కొనమని లేదండి, నాకే స్పీకర్ లేదు, మొన్నే కొనుక్కున్నాను ఈఎంఐలో. మీరు క్విజ్లో పార్టిసిపేట్ చేయండి, గిఫ్ట్లు ఇస్తాను అప్పుడు. మా అబ్బాయి ఇంకా నయమే, మాకు బైబిలే రాదు, ఆది కాండమే రాదు మాకు, ఇంకేం క్విజ్ అన్నట్టు చూస్తున్నారు. అలా చెయ్యాలమ్మా. ఈ రోజుల్లో అలాగే వెళ్తేనే ఏదైనా దేవుడు కార్యం చేయగలడు. మూడవదిగా వాళ్ళు తెలుసుకుంటారు కదా, అంగీకరిస్తారు కదా, నువ్వు చెప్తుంటే వినాలనిపించాలనే ఆలోచన ఆశ పుడుతుంది కదా. ఆ పుడుతున్నప్పుడు కొంచెం బలపడినప్పుడు ఇంకొక మరో మంచి మాటలు చెప్పు. ఇదిగో ఈ దేవుడే నిజమైన దేవుడని, ఈ దేవుడే గొప్ప దేవుడని నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా అని చెప్పి ఒక మాట, చిన్నది లాజికల్ మాట. ఈ దేవుడు నిజం కాకపోతే ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నారు? ఈ దేవుడు నిజమైన దేవుడు కాకపోతే 800 కోట్ల మంది జనాభాలో ఇప్పటికి 400 కోట్లకు పైగా ఈ దేవుణ్ణి ఎందుకు స్వీకరించారు? ఈ దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నారు? ఒకసారి ఆలోచించు. చిన్న మాట, నిజమే కదా అనిపిస్తుంది. రెండు మాట తెలుసా, ఈ బైబిల్ నిజమైందని, ఈ దేవుడు నిజమైన వాడని నమ్మడానికి ఒక పెద్ద ఆధారం చెప్పనా? ఈ బైబిల్లో చెప్పినవన్నీ జరుగుతున్నాయి.
ఈ బైబిల్లో రాసిన మాటలన్నీ జరుగుతున్నాయి. ఈ బైబిల్లో ఏవైతే జరుగుతాయి అని దేవుడు ముందుగా తెలియపరిచాడో అవన్నీ నెరవేరుతున్నాయి. కావాలితే నువ్వే చూసుకో, సరిపోదా? ఆధారం, సాక్ష్యం, వాక్యం. మూడోది ఒకే ఒక మాట సింపుల్గా మాట్లాడాల్సిన మాట సార్, నువ్వు నేను మనం అందరం ఒకానొక సమయంలో ఇలాంటి ఆచారం నుంచి బయటకు వచ్చిన వాళ్ళమే. ఏ దేవుళ్ళైనా ఏ మతాల్లో అయినా స్వర్గం ఉంది చెప్పండి, నరకం ఉంది. ఏ మత గ్రంథంలో అయినా సరే ప్రతి మతంలో ఉన్నటువంటి విశ్వాసం, బలమైనటువంటి నమ్మకం ఏంటంటే స్వర్గము నరకము అనేవి రెండూ ఉన్నాయి. ప్రతి మత గ్రంథాలు బోధించేటువంటివే. కానీ యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర మాత్రమే నరకానికి సంబంధించిన తాళపు చెవులు కూడా ఉన్నాయి. నరకం మీద అధికారం కలుగున్నవాడిని నేనే అన్నాడు ఆయన. పరలోకము యొక్క పాతాళము యొక్క తాళపు చెవులు ఆయన ఆధీనములో ఉన్నవి. ఎవరన్నారు ఈ మాట? నరకాన్ని గెలిచినోడు అన్నాడు. నరకంలో ఉన్న తాళాల్ని బయటికి తెప్పించుకున్నవాడు అన్నాడు, తెచ్చుకున్నవాడు అన్నాడు. నరకంలో ఒకరిని వెయ్యాలన్నా, ఆ నరకంలో నుండి ఒక వ్యక్తిని తప్పించాలన్నా ఈయనకి మాత్రమే సాధ్యం. ఎందుకంటే ఆ తాళాలు ఈయన దగ్గర ఉన్నాయి, ఇంకెవరి దగ్గర లేవు. ఒకవేళ నువ్వు నరకం స్వర్గం ఉందని నమ్ముతేనే, నమ్మకపోతుందిలే. ఎక్కడుంది? ఇంకా బైబిల్లో చూపించు, ప్రకటన గ్రంథం తీసి. సింపుల్ కానీ బలమైన పని చేస్తుంది, చాలా అద్భుతమైన కార్యాన్ని జరిగిస్తుంది. స్వర్గానికి అన్ని దేవుళ్ళు నడిపించేసే వాళ్ళే, కానీ నరకానికి పంపించే దేవుడు ఒకడే. అందరి దేవుళ్ళు అన్ని మతాలు స్వర్గానికి మోక్షానికి పంపించే వాళ్ళే, కానీ దేవుడు నరకానికి సైతం పంపించగలడు. ఏ నిజమైన దేవుడు? ఆలోచించు నువ్వే. సింపుల్ పని అవదా? అంతేగాని ఇక్కడ పాస్టర్ గారు వాక్యం చెప్తే వెళ్ళి మొత్తం 2 గంటల వాక్యం చెప్తారు అక్కడ. వాళ్ళ బుర్ర ఫిలమెంట్లో రాలిపోవు. చాలా జాగ్రత్తగా ఉండాలి వాక్యం చెప్పే విషయం, సువార్త ప్రకటించే విషయంలో. అందుకే కొందరిని మాత్రమే దేవుడు సువార్తికులు.